హలో గాయ్స్,
కంగారు పడకండి.
ఏంటి గోంగూర పులిహోర వీడియో చూడ్డానికి బాగా ఎగ్జైటెడ్గా ఉన్నట్టున్నారే.
అంతేగా, అంతేగా.
మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా?
నువ్వు కానీ.
సో ఫస్ట్ ఏం చేయాలంటే బియ్యం రెడీ చేసుకోవాలి. ఒక అరకిలో బియ్యం అనమాట. రెండు గ్లాసులకి క్వాంటిటీ తీసుకున్నాను. సో ఆ తర్వాత మనం కారం కారం మిర్చి కట్ చేద్దాం. ఒక కట్ట గోంగూర కట్ చేసుకొని అలా ఒక గిన్నెలో పడేసేద్దాం. అండ్ దాంతోపాటు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వెళ్ళి పొయ్యి పైన పెట్టేసేసి మంట పెట్టేసి కొంచెం వాటర్ పోసేద్దాం. ఆ తర్వాత ఇంకో గిన్నె తీసుకొని రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ పోద్దాం. కొంచెం కల్లుప్పు, కొంచెం ఆయిల్, పసుపు, బియ్యం వేసేసి కొంచెం ఉడకబెట్టేసేసి పక్కన పడేద్దాం. ఆ తర్వాత మన ఫేవరెట్ గోంగూర ఉడికిపోతుంది లోపల, దాన్ని ఎనిపి పక్కన పెట్టేసి ఈ తిరుమాత గింజలు ఇవన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో అవన్నీ ఆయిల్లో పడేసేసి బాగా డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక డీస్ తీసుకోవాలండి. ఆ డీస్లో మనం ఏదైతే చేసామో గోంగూర పేస్ట్ అది వేసేసి దానిపైన మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో ఆ రైస్ అంతా వేసేసి బాగా కలపాలి. కలిపి కలిపి కలిపితే మన గోంగూర పులిహోర ఒక దరికి వచ్చినట్టే అండి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న డీప్ ఫ్రై చేసుకున్న దినుసులన్నీ వేసేసి బాగా తిప్పేసేసి పసుపు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అదేం పెద్ద మ్యాండటరీ కాదు, ఆల్రెడీ మనం కుక్ చేసేటప్పుడు వేసాం కాబట్టి. సో ఇంగు వేసేస్తే పులిహోర ఫినిష్. ఏంటి వీడియో ఎలా అనిపించింది?
Okay, we will meet in the next class.
మ్మ్. అబ్బా, కమ్మగా ఉందండి, చాలా రుచిగా ఉంది. దీని రుచి మాటల్లో మాత్రం చెప్పలేను, అంత బాగుందండి.